ఇది పార్ట్ 2, రామాయణంలో యోధుల లక్షణాలు. జూలైలో పితృవాక్య పరిపాలనా దక్షులు, ధర్మాన్ని వదలని ధర్మనిష్ఠులు, తల్లిదండ్రుల్ని గౌరవించే మాతృభక్తుడు, శత్రువుల పైన కూడా కరుణ చూపించే కరుణామూర్తి ఆ శ్రీరామచంద్రుడు. జూలైలో పుట్టిన వాళ్ళకి ఆయన అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఆగస్టులో హనుమంతుడు. వీళ్ళు చాలా ధైర్యవంతులు, చాలా బలాన్ని కలిగి ఉంటారంట. వీళ్ళు ఏ పనినైనా చాలా వేగంగా కంప్లీట్ చేసుకుని వస్తారంట. వీళ్ళని వెళ్ళి చూసి రండి అంటే వెళ్ళి తగలబెట్టి వస్తారంట. ఎగ్జాంపుల్, సీతమాత దగ్గరికి వెళ్ళి చూడమంటే లంకని తగలబెట్టొచ్చాడు. సెప్టెంబర్లో విభీషణుడు. వీళ్ళు ఎప్పుడూ ధర్మ మార్గంలోనే నడుస్తారు, మంచి సలహాలు ఇస్తూ ఉంటారంట. వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయంట. వీళ్ళు చాలా నమ్మకంగా ఉంటారంట. వీళ్ళు తమతో పాటు వాళ్ళ పక్కనున్న వాళ్ళు కూడా ఆనందంగా సుఖంగా ఉండాలనుకుంటారంట. అక్టోబర్లో సుగ్రీవుడు. వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్ తో చాలా లాయల్ గా ఉంటారు. వీళ్ళ ఫ్రెండ్స్ కోసం ఎంత దూరమైనా నడుస్తారంట. వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయంట. వీళ్ళు చాలా నమ్మకంగా ఉంటారంట. రామాయణంలో తన స్నేహితుడైన రాముడు వెంట నడిచింది ఈ సుగ్రీవుడే. నవంబర్లో జాంబవంతుడు. వీళ్ళు ఎక్కువగా హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారంట. వీళ్ళ ఫ్రెండ్స్ తో వీళ్ళు చాలా లాయల్ గా ఉంటారంట. వీళ్ళు జరగబోయే దాన్ని పసిగట్టే గుణాన్ని కలిగి ఉంటారంట. వీళ్ళు పెద్దరికంగా మంచి సలహాలు ఇస్తూ ఉంటారంట. డిసెంబర్లో రావణుడు. వీళ్ళకి 10 తలల తెలివితేటలు కలిగి ఉంటారంట. వీళ్ళు ఎటువంటి పనిలోనైనా చాలా నైపుణ్యం కలిగి ఉంటారంట. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా రాజులే. వీళ్ళు జ్ఞానంలో మహాపండితులు. మీరు ఈ మంత్స్ లో పుట్టుంటే ప్లీజ్ కమెంట్ డౌన్ బిలో. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ప్లీజ్ do follow Ajaysri.